అనేది ఒక వార్త ఉంది. దీని మీద ఎలా ఎలా సం- స్పందిస్తారు?
రారు.
హ్మ్.
jr ntr గారు రాజకీయాల్లోకి రారు.
హ్మ్.
రాజకీయాల్లోకి వచ్చేంత వయసు లేదు ఆయనకి, రాజకీయాల్లోకి వద్దామన్నంత ఇష్టము లేదు ఆయనకి.
హ్మ్. హ్మ్.
అసలు రాజకీయాలు జోలే రారు ఆయన.
హ్మ్.
రాజకీయాల జోలి వచ్చే లెక్క అయితే ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారిని కాకాబట్టేవారు, ఎప్పుడో ఇప్పుడున్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారిని కూడా కాకాబట్టేవారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నిటిని పక్కన పెట్టి ఆయన సినిమాలేంటో, ఆయన సినిమా ప్రపంచం ఏంటో, ఆయన సినిమా లోకం ఏంటో తప్పితే ఈ రాజకీయ లోకమే కానీ ఈ రాజకీయాల జోలే కానీ రారు. ఆయనకు అసలు అంత వయసు లేదు. లేని లేనటువంటి అతను
అంటే ఈ- ఆ వయసు లేనప్పుడే ఒకప్పుడు టీడీపీ తరపున గత రెండు వేల తొమ్మిదిలోనో ఇప్పుడు పద్నాలుగులోనో ప్రచారం చేసి ఊరూరా తిరిగి ఇంత చేశారు కదా.
ఎక్కడ చేశారయ్యా, ఎక్కడొచ్చిందయ్యా అవకాశం ఆయనకి?
ఆ.
ఆయనని అసలు jr ntr గారిని వాళ్ళు ఎవరూ కలుపుకోలేదు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు బ్రతికున్నప్పుడు కూడా కలుపుకోలేదయ్యా.
టీడీపీ టీడీపీ అధికారంలో రావడం కోసం అప్పుడు ఆ, ఆ.
టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కలిశారు చేశారని చెప్పమాకండి. jr ntr గారిని చంద్రబాబు నాయుడు గారే కానీ, తర్వాత మిగతా మిగతా వాళ్లే కానీ వీళ్ళు ఎవరు కూడా కలుపుకోలేదు.
ఉమ్.
ఇవ ఆ ఏళ్ళటి రోజున కలుపుకొని అయినటువంటి వ్యక్తి ఈ వేళటి రోజున ఒక్కడే సింగిల్గా ఎలా పోటీ చేస్తాడు, ఎలా పార్టీని పెడతాడు?
ఉమ్.
ఆయనకు అవసరం లేదు. ఆయనకు సినిమాలలో వచ్చేది చాలు క్రేజు.
ఉమ్.
ఆయన సినిమా ప్రపంచంలో ఒక హీరో, ఒక మంచి నటుడు, ఒక మంచి సేవకుడు, ప్రజలని గ్రామాలని దత్తత తీసుకొని కొన్ని కొన్ని సేవలు చేస్తున్నాడు. అతను సినిమాలో సంపాదించుకునే ప్రతి రూపాయిలోనూ ఒక వన్ పైసానైనా కానీ ప్రజలకు ఖర్చు పెట్టి ప్రజల మన్ననలు పొందు పొందుతున్నటువంటి ఒక నటుడు. అంతేగాని ఇంకా టైం ఉంది, వస్తే రావచ్చేమో, రావద్దని నేను కూడా అనట్లేదు. ఇప్పుడు ఆయన వయసు అంతా తిప్పి తిప్పి కొడితే
అంటే అంటే యాక్చువల్గా అందరూ అన్- అందరూ ఏమంటున్నారంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు పదేళ్ల క్రితం ఒక పార్టీ పెట్టి ఇప్పటికి ఒక పదవి అందుకున్నారు. తర్వాత విజయ్ దళపతి గారు ఒక పార్టీ పెట్టారు. ఇప్పుడు ఇదే కోవలో కూడా ఇప్పుడు ఇప్పుడు కనుక పార్టీ పెడితే నెక్స్ట్ పదేళ్లలో ఏదో పదవి వస్తుంది, సీఎం అయ్యే ఛాన్స్ ఉంటుంది అనేది ఫ్యాన్స్ యొక్క వాదన.
రా రా రారు రారు.
ఉమ్.
సీఎం అవడం అంటే అంత ఆషామాషి కాదు.
ఉమ్.
సినిమాల్లో హీరోగా ఎదగడం అంటే కూడా అంత ఆషామాషి కాదు.
ఉమ్.
నేను సీఎం అవడం అంటే వెనకాల కుర్చీ చేసుకొని తిరగడం అనుకుంటున్నావా ఏంది?
ఉమ్.
రాబోయే పదేళ్లలో సీఎం అవడానికి పవన్ కళ్యాణ్ గారు ఏమయ్యారయా? పదేళ్ల పట్టు పెట్టారు, ఏమయ్యారు?
ఉమ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పదవి ఏంటి?
ఉమ్.
సీఎం అయ్యారా?
డిప్యూటీ సీఎం అయ్యారు.
ఇంకా డిప్యూటీ సీఎం అయ్యారు. వచ్చిన ఏమంటే అయిపోయాడు ఆ సీఎం కుర్చీ ఎంట కట్టేశారా ప్రజలు?
ఉమ్.
ఆయన ముడ్డి కింద ఉందా సీఎం కుర్చీ?
ఉమ్.
పదేళ్ల తర్వాత డిప్యూటీ సీఎం అయ్యారు. ఈ ఐదేళ్ల తర్వాత సీఎం అవుతారో లేదా డిప్యూటీ సీఎంగా కంటిన్యూ అవుతారో తెలియదు. సీఎం అవడం అన్నా, సినిమాల్లో హీరో అవడం అన్నా ప్రపంచానికి కనపడేంత రంగుల ప్రపంచం కాదు, ప్రపంచంలో తిరిగేటంతటువంటి రంగులు కాదు. దానికి ఒక కష్టం ఉంటుంది, ఒక ప్రయాస ఉంటుంది, ఒక ఉరుకులు పరుగులు ఉంటాయి, ఒక చెమట ఉంటుంది, ఒక తిండి లేని తనం ఉంటుంది, ఒక నిద్ర లేని రోజులు ఉంటాయి. అటువంటి రోజుల్లో గడిపితేనే సినిమా హీరో అవుతాడు.
ఓకే
అలాగే ఇటువంటి పదవి పట్ పట్టుకోవాలన్నా కానీ ఇంకా ఆయనకి రావచ్చేమో, ఇప్పుడైతే రారు. ఎందుకంటే ఆయన వయసు నలభై రెండేళ్ళు.
ఓకే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అందరూ కూడా.